ఏం దాంతో డ్యామేజ్ అయ్యేది లేదు, ఒరిగేది లేదు, పోయేది లేదు.
హ్మ్.
అదో చట్ట ప్రకారం పిన్నెల్లి వరకు యాక్షన్ ఉంటుంది.
పరువు పోలేదా? వైసీపీ?
పరువులు పార్టీలకు ఉంటాయా?
హ్మ్.
అది తెలియక అడుగుతాను.
హ్మ్.
ఎవరు కరెక్ట్ అయినోడని ఎవరు చెప్తారు?
హ్మ్.
ఇద్దరు దొంగలే, లేదా ఇద్దరి దగ్గర దొంగలు ఉన్నోళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే నియోజకవర్గంలో తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకు కూడా పోయారు.
అవును.
ఇక్కడ దీంట్లో ఎపిసోడ్లో బయటపడింది ఏంటంటే పిన్నెల్లిని రక్షించారు అధికారులు అన్నది బయటపడింది.
హ్మ్.
ఆ పోలింగ్ బూత్ అధికారి బయటికి చెప్పకుండా దాచాడు అన్నటువంటి విషయం బయటపడింది పిన్నెల్లికి సంబంధించి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా జరుగుతున్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే నారా లోకేష్కి ఆ
హ్మ్.
వీడియో ఎవరు పంపించారు అంటే ఇప్పుడు బయటకు వచ్చింది అంటే సిట్లో ఉన్నటువంటి ఎవరైనా అధికారులు
అవును. హ్మ్.
తెలుగుదేశంతో టచ్లో ఉంటున్నారు, రేపు పొద్దున అది పవర్లోకి వస్తుంది అన్నటువంటి నమ్మకంతో ఉంటున్నారు, వాళ్ళు మంచి చేసుకోవడం కోసం పంపించి ఉండొచ్చు సిట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, ఎందుకంటే లేకపోతే వెళ్ళదు కదా.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అది సిట్టు దగ్గర దొరికిన వీడియో అది.
అదే. అవును. హ్మ్.
అంతకుముందే అయితే కనుక అంతకుముందే బయటకు వచ్చి ఉండేది కదా.
హ్మ్.
అది సిట్టు దర్యాప్తు చేశాక వచ్చిన వీడియో.
అవును.
అంటే సిట్